బ్రిక్స్ దేశాలని చిన్న చూపు చూడడం, చులకనగా మాట్లాడడం, అది ఒక వేస్ట్ కూటమి అన్నట్టుగా మాట్లాడినటువంటి ట్రంప్ బ్రిక్స్ దేశాలన్నింటిపైన అదనంగా 10% సుంకాలు విధిస్తానని కూడా బెదిరించాడు. దాని గురించి ఇప్పుడు పుతిన్ చైనాలో మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఒక సంస్థకి. ఆ ఇంటర్వ్యూలో గట్టిగానే ఇచ్చేశారు. బ్రిక్స్ దేశాల సామాజిక అభివృద్ధికి అడ్డుపడుతున్నటువంటి ఏ శక్తిని మేము ఉపేక్షించం, ప్రతిఘటిస్తాం. చైనా, భారత్, రష్యా చూస్తూ ఊరుకోదు. పైగా వ్యూహాత్మక రంగాల అభివృద్ధి కోసం ఏకమవ్వడం కోసం మేమంతా కూడా ఒక కొత్త వేదికని నిర్మిస్తాం, కొత్త వేదికని తయారు చేస్తామంటూ పుతిన్ అయితే మాట్లాడారు. ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ లాంటి ఆర్థిక సంస్థల సంస్కరణలకి బ్రిక్స్ తోడ్పాటు అందిస్తుంది, సహాయం చేస్తుంది, సహకరిస్తుంది అంటూ పుతిన్ అయితే గట్టిగానే మాట్లాడారు. కొన్ని విషయాల్లో మా మీద వివక్ష చూపిస్తున్నటువంటి ఏ దేశమైనా సరే, ఏ శక్తి అయినా సరే నిలవలేదు. కాకపోతే దయచేసి సామాజిక అభివృద్ధిని అడ్డుకునే విధంగా మీరు పనికిరాని పనులు చేయకండి అంటే ట్రంప్ని ఉద్దేశిస్తూ మాట్లాడాడు, కానీ ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఏ యొక్క వివక్షని బ్రిక్స్ అయితే చూస్తూ ఊరుకోదు, ఉపేక్షించదు, అంతా కూడా ప్రతిఘటిస్తాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రతిఘటిస్తాం అంటూ పుతిన్ అయితే నిన్న తియాంజిన్లో మాట్లాడాడు. ఇదంతా కూడా ట్రంప్కి నాకు తెలిసి గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్లే.